జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. తులారాశి వారి అదృష్టం మీ ఇంటి తలుపు తడుతుంది. లక్ష్మీదేవి వంద కోట్లతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మా వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అదృష్టం మీ ఇంటి తలుపు తట్టింది. మీరు ఈ చిన్న పని చేస్తే చాలు, లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటికి వచ్చి కోట్ల రూపాయలు ఇచ్చి వెళ్తుంది. మిమ్మల్ని కోటీశ్వరుడిగా మారుస్తుంది. అంత శక్తివంతమైనటువంటిది ఈ పరిహారం. ఈ చిన్న పని చేయండి చాలు, మీ సుడి తిరిగి కోట్లకు అధిపతులు అవుతారు. మీ అదృష్టాన్ని ఆపడం ఎవరి తరం కూడా కాదు. అంత శక్తివంతంగా ఈ చిన్న పని అనేది మీ యొక్క తలరాతనే మార్చేస్తుంది. కటిక పేదవాడినైనా సరే కుబేరుడిగా మార్చేటటువంటి శక్తి ఈ చిన్న పనికి ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఇలా చేయండి. ఈ తులారాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక పదహైదు నిమిషాలు ఈ వీడియోను ఓపిగ్గా వినండి. దానివల్ల మీకు అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. తులారాశి వారిది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే అదృష్టం, ఐశ్వర్యం, ఆస్తి, అంతస్తు అన్ని రకాలైనటువంటి శుభసూచనలకు ఇది గుర్తు. శుక్రగ్రహం యొక్క అనుగ్రహం ఈ తులారాశి వారి మీద పుష్కలంగా ఉంది. శుక్రగ్రహం అంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి గ్రహం. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఈ తులారాశి వారి మీద ఎప్పుడూ కూడా ఉంటుంది. మంచి ఆయురారోగ్యాలతో, మంచి సిరి సంపదలతో వీరి జీవితంలో ఒక స్థాయిలో కాకపోయినా ఒక స్థాయిలోనైనా సరే వీరి జీవితం మొత్తంలో ఎప్పుడైనా సరే ఒక మంచి స్థాయికి ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. కష్టాలు వచ్చినప్పటికీ కూడా అవి వీరిని ఎక్కువ కాలం ఇబ్బంది పెట్టలేవు. ఎందుకంటే వీరికి ఉన్నటువంటి అదృష్టం వలన దరిద్రం అనేది పెద్దగా వీరిని హింసించలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి జీవితపరంగా చాలా వరకు కూడా వీరు చేసినటువంటి పుణ్యాలు కానివ్వండి, వీరికి ఉన్నటువంటి మంచితనం కానివ్వండి, దాన ధర్మాలు కానివ్వండి, వీరికి ఉన్నటువంటి సహృదయం అవ్వచ్చు, పెద్దలను గౌరవించేటటువంటి విధానం అవ్వచ్చు, వీరి తెలివి తేటలు, వీరి కష్టము, ఇలా ప్రతిదీ కూడా వీరికి జీవితానికి ఒక మంచి సహాయంగా, ఒక తోడుగా నిలబడటానికి రోజున ఇలాంటి మంచి అవకాశం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చెడు చేసినా మనల్ని వదిలిపెట్టదు, మంచి చేసినా మనల్ని వదిలిపెట్టదు. మనుషులు ఎవరైనా మనం చేసేటటువంటి తప్పు ఒప్పులు కనిపెట్టలేకపోయినా దైవం మాత్రం ప్రతిదీ కూడా గమనిస్తూనే ఉంటుంది. అలా ఈ తులారాశి వారి వ్యక్తిత్వం అనేది చాలా మంచిది. కలలో కూడా ఎవరికి కీడు కోరుకునేటటువంటి వ్యక్తులు కాదు. అలాగని పని కట్టుకుని ప్రపంచానికి సేవ చేసే అంత గొప్ప సహృదయం కాదని చెప్పుకోవచ్చు. అంటే నటించడం చేత కాదే మనుషులు వీరు. కొంతమందిని మనం గమనించినట్లయితే మేము అలా, మేము ఇలా, మేము అది చేశాము, మేము ఇది చేశాము అని చెప్పేసి ఏమీ చేయకుండా ఉంటారు. ఎవరికి ఎలాంటి సహాయం చేయకపోయినా కూడా మాటల్లోనే కోటలు దాటిపోతూ ఉంటాయి అన్నట్లుగా చెబుతారు మాటలు. కానీ తులారాశి వారు ఎప్పుడూ కూడా అలా చే చెప్పరండి. ఏదై ఏదైనా సరే చేస్తే చేస్తామని, చేయలేకపోతే చేయమని చెప్పి ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మొహం మీద కుండ బద్దలు కొట్టినట్లుగా చెప్తూ ఉంటారు. వీరిది గొప్ప హృదయంగా చెప్పుకోవచ్చు. వీరి మాటల్లో మొదట్లో ఎదుటివారిని ఇబ్బంది కలిగించినప్పటికీ కూడా కానీ తర్వాత వీరి గొప్ప మనసును తెలుసుకొని వీరిని అభిమాని అభిమానించడం, గౌరవించడం మొదలు పెడతారని చెప్పుకోవచ్చు. కొంతమందికి స్థిరాస్తులు కూడా ఉండవచ్చు. అయినా సరే ఆ స్థిరాస్తులను రెట్టింపు చేసుకుంటూ ఉంటారు. ఉన్న ఆస్తిని రూపాయితో రూపాయి కూడా కదిలించరు. పూర్తిగా కష్టంతోనే ఇంకా వీరు కూడా ఒక రూపాయి వెనకేసుకోవడానికి కష్టపడి నిలబడటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఎప్పుడూ కూడా వీరికి కష్టాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. జీవితంలో ఏ రోజైనా కూడా సంతోషంగా ఉంటారు అని చెప్పేసి చెప్పలేము. ప్రతిరోజు కూడా కష్టంగానే గడుస్తుంది. ఎప్పుడూ ఏదో ఒకటి బిజీగా ఉండ ఉండడము, ఇలా ఎప్పుడూ కూడా మీరు చాలా వరకు కూడా ప్రశ్నించేటటువంటి మనస్తత్వం ఎక్కువగా నమ్ముకుంటూ ఉంటారు. అలాగే వీరి చుట్టూ ఉన్నవారికి కూడా ఎంతో గౌరవం ఇస్తూ ఉంటారు. కాకపోతే ఒక్కొక్కసారి వీరికి కొంచెం కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. కోపం వచ్చినప్పుడు మాత్రం ఎదుటివారు ఎంత గొప్పవారైనా సరే వాళ్ళని అస్సలు లెక్క చేయరు. ఎవరన్నా తలదూర్స్తే మాత్రం వీరికి విపరీతమైనటువంటి కోపం అనేది వస్తుంది. ఎప్పుడూ కూడా వారి పనులు వారి లోకంలో వారు ఉంటూ ఉంటారు. వీరిని చేసుకున్నటువంటి జీవిత భాగస్వాములు కూడా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఎన్ని జన్మల పుణ్యం ఉంటు ఉంటేనో ఈ తులారాశి వారిని జీవిత భాగస్వాములుగా పొందుతారు. ఎందుకంటే వీరు చేసేది వీరు వీరి భాగస్వామికి సంబంధించి ఎలాంటి కష్టాన్ని కూడా వీరు పడనివ్వరు. కుటుంబం కోసం రెక్కలు ముక్కలు చేసుకుని ఎంతైనా సరే వాళ్ళని ఒక స్థాయిలో సంతోషంగా ఉంచాలి అని చెప్పేసి ఎప్పుడూ కూడా కుటుంబం గురించి ఆలోచన చేస్తూనే ఉంటారు. అలాగే బయట వారికి కానీ ఇంట్లో వారికి కానీ చాలా గౌరవం ఇస్తూ ఉంటారు. కాకపోతే ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ కోపం వల్ల కొంచెం నోరు జారి గబుక్కున మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల కొంచెం శత్రువులు ఎక్కువ అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. వీరికి తల్లిదండ్రులతో కొంచెం ఎక్కువగా మనస్పర్ధలు అనేవి వస్తూ ఉంటాయి. ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక దాని గురించి గొడవ జరుగుతుంది. ప్రేమ అనేది మనసులో ఉంటుంది. కొంచెం తండ్రి కొడుకులకి, తండ్రి కూతుళ్లకు ఇలాగా కొంచెం మాట పట్టింపులు వచ్చేటటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఆలోచన విధానం బాగా ఉంటే ఆ రోజులకు సంబంధించి ఇట్లా తెలివిగా ఆలోచిస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా ఒక రూపాయి ఖర్చు అయినా పర్వాలేదు, చేసే పని ఏదైనా సరే పర్ఫెక్ట్గా చేయాలి ఎలాగైతే చేయాలో అలాగే దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా మనం అనుభవించాలి అన్నట్లుగా వారు గట్టిగా ఆశిస్తూ ఉంటారు. కొంచెం కుటుంబంలో వారికి గిట్టనప్పుడు కొంచెం వ్యతిరేకించే అవకాశాలు అనేవి పుష్కలంగా ఉన్నాయి. అలాగే చిన్న చిన్న మాటలు, గొడవలు అనేవి పెద్దవిగా పెరిగి వారి మధ్య మనస్పర్ధలు వచ్చి ఒకరి ముఖాలు ఒకరు చూసుకోలేనటువంటి స్థాయికి చేరిపోతారు. అలాగే వీరిలో కొంచెం ఆ మొండితనం అనేది ఇలాంటివి కొంచెం ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీ ఇష్టానికి మీరు చేసుకున్నా కూడా పెద్దవారిని గౌరవించాలన్నమాట. ఇక్కడ పెద్దవారిని గౌరవించరు అని చెప్పడం లేదు. చెప్పేది ఏమిటంటే ఒక్కొక్కసారి పెద్దవాళ్ళు కూడా కొంచెం మొండితనంతో మాట్లాడుతూ ఉంటారు. కాకపోతే ఇంతగా కష్టపడి చేసి పెట్టి ఇంత చేసినప్పుడు పెద్దవారిని వ్యతిరేకించడం వలన వారి మనసు అనేది బాధపడుతూ ఉంటుంది. అవి మీరు మీకు శాపాలుగా మారేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి పెద్దవారి యొక్క ఆశీర్వచనాలు మీకు ఉండటం వలన మీరు జీవితంలో ఇంకా మంచి స్థాయికి వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. ఒకవేళ ఏమైనా అన్నా కూడా చిన్నగా నయానా భయానా అని చెప్పేసేసి ప్రక్కకు వచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. కానీ నువ్వెంత అంటే నువ్వెంత అన్నప్పుడు ఏమిటంటే అవి మీకు శాపంలాగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఇలాంటి పొరపాట్లు అనేవి చేయవద్దు. వారు ఏదైనా తప్పుగా మాట్లాడారు అనుకోండి, అది వారిది, వారికే ఉంటుంది. మనం చేసిన పెద్దవాళ్ళు చేసిన బిడ్డలు చేసిన ప్రతిదీ గమనించడానికి దైవం ఉంటుంది. కాబట్టి మీరేమిటంటే గబుక్కున నోరు జారి ఇంట్లో వాళ్ళనైనా లేదా బయట వాళ్ళనైనా సరే ఒక మాట కూడా అనవద్దు. అనుకుంటే అనుకోని అని వెదలకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోయినట్లయితే ఎవరూ కూడా మిమ్మల్ని ఎక్కువగా ఏమీ చేయలేరు. ఇంకా మధ్యవర్తులుగా ఎవరికి ఉండవద్దు. మీరు చాలా వరకు కూడా అసలు ఈ తులారాశి వారు ఎంత తెలివిగా తెలుసా అండి, వీరి మనస్తత్వం అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒక చేపను మనం చేతిలోనికి తీసుకున్నప్పుడు మన చేతికి నచ్చినట్లయితే వచ్చి అది వెంటనే జారిపోతుంది. అలాగే ఈ తులారాశి వారు కూడా అంతే, వారికి కూడా దొరకరు. ఎదుటి వారికి దగ్గరలో ఉండి మాట్లాడుతున్నట్లుగా మాట్లాడుతారు. కానీ వీరికంటూ ఒక సొంత ఆలోచన, వీరికంటూ ఒక కుటుంబానికి సంబంధించినటువంటి అంటే వారి మనిషి ఆ మనసు అనేది ఎప్పుడూ కూడా ఎవరికీ సొంతం కానివ్వరు. వారి మనసు ఎప్పుడూ కూడా కుటుంబానికి మాత్రమే సొంతం. కుటుంబం గురించి ఆలోచిస్తారు, ఎవరికి లొంగరు, ఎవరి మాట వినరు. వారి జీవిత భాగస్వామిని ఏమన్నా ఏమైనా చెబితే మాత్రం తప్పకుండా వింటారు. కానీ ఈ భూమి మీద ఎవరు చెప్పినా కూడా వాళ్ళు వినరు. తులారాశి వారి మనస్తత్వం మీరు గమనించుకోండి, తొంభై తొమ్మిది శాతం ఇలానే ఉంటుంది.
వారి జీవిత భాగస్వామి మాట తప్ప తల్లిదండ్రుల మాట కావచ్చు, కానీ భాగస్వామిని మాత్రం చాలా గౌరవిస్తారు. వారు చాలా బాగా ప్రేమిస్తారు. వారు చెప్పిన ప్రతి మాటను కూడా వింటారు. ఎవరు ఏం చెప్పినా కూడా వీరికి అస్సలు చెవిలోకి కూడా వెళ్ళదు. తులారాశి వారి మనస్తత్వం అయితే ఎక్కువ శాతం ఇలానే ఉంటుంది. కాబట్టి జీవిత భాగస్వామి మాట విన్న వాళ్ళు ఎవరు కూడా చెడిపోరు. ఎందుకంటే మనల్ని నమ్ముకునే వచ్చినటువంటి మనుషులు, మనసుతో కలిసేటటువంటి బ్రతికే మనుషులు. కాబట్టి భార్య భర్తను ప్రేమించాలి, భర్త భార్యను ప్రేమించాలి. ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ఒకరి మాట ఒకరు వినాలి. అలా ఉండటం అనేది వీరికి చాలా కలుసుబాటుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే మీలో కొంతమంది బాగా కష్టాలు పడుతున్నారు. అప్పులు అప్పుల పాలైపోయి ఎన్నో రకాలుగా ఇబ్బందులు కూడా పడుతున్నారు. అయితే ఇన్నాళ్ళు మీరు పడినటువంటి కష్టానికి నష్టానికి కానివ్వండి, మీకు ఉన్నటువంటి అదృష్టం ఇంటి తలుపు తట్టింది. ఆ లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటికి వచ్చి కోట్ల రూపాయల ఆస్తినే మీకు సొంతం చేయబోతుంది. మీరు ఒక చిన్న పని చేయాలి. ఏం చేయాలంటే సింపుల్గా ఐదు శుక్రవారాలు ఏం చేస్తారంటే లక్ష్మీదేవిని ఇంట్లో పూజ చేసుకోవాలి. ఐదు శుక్రవారం మీరు గుర్తుపెట్టుకుని నియమనిష్టలతో చేసుకోవాలి. అంటే చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని చక్కగా వాకిట్లో అష్టదళ పద్మ ముగ్గుని వేసుకుని పసుపు కుంకుమలు చల్లుకొని గడపకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టి అలాగే గుమ్మానికి మామిడి తోరణాలు కానీ లేదా వేపాకులు కొమ్మలు కానీ ఇరువైపులా తగిలించుకుని ఇంటి లోపల అంతా కూడా శుద్ధి చేసుకుని చక్కగా తలంటు స్నానం అనేది కూడా చేసి ఆడవారు చక్కగా చేతులకు మట్టి గాజులు వేసుకొని తలలో పువ్వులు పెట్టుకుని అలాగే నుదుటిన కుంకుమ బొట్టును ధరించి పాపిట్లో కూడా కుంకుమను ధరించి కాళ్లకు పసుపు రాసుకుని చక్కగా ఇలాంటి నియమాలన్నీ ఆచరించుకుంటూ మీరు లక్ష్మీదేవికి ఐదు శుక్రవారాలు పూజ చేయాలి. నలుపు రంగు బట్టలు ధరించకూడదు. మాంసాహారం అనేది కూడా వండకూడదు, తినకూడదు. ఈ ఐదు వారాలు ఆడవారు అయితే చేయకూడనిది పనులు ఐదు రోజులు తప్ప మిగిలిన టైంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఒకవేళ ఆడవారికి కుదరకపోతే మగవారైనా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంటి యజమాని చేస్తే ఇంకా పుణ్యం అనేది మనకు ఎక్కువగా వస్తుంది. కానీ దానివల్ల ఎటువంటి నష్టం అనేది ఉండదు. కాబట్టి చక్కగా నియమ నిష్టలతో ఈ పరిహారం అనేది మీరు ఐదు వారాలు చేయాల్సి ఉంటుంది. ఈ ఐదు వారాలు ఏమిటంటే లక్ష్మీదేవికి మీరు ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇంట్లో లక్ష్మీనారాయణ యొక్క పటానికి గంధము, కుంకుమ అలాగే పుష్పాలతోటి అలంకరణ చేసి మనకు తెలుపు రంగు గులాబీ పువ్వులైనా, తెలుపు రంగు మందార పువ్వులైనా లేదా తెలుపు రంగు సంబంధించినటువంటి పుష్పాలు ఏవైనా సరే తెల్లటి పువ్వులతో ఆ తల్లికి అలంకరణ చేసి ఇంట్లో పాలు పొంగించుకొని కొబ్బరికాయ కొట్టి పాలతో చేసేటటువంటి నైవేద్యాన్ని ఆ తల్లికి సమర్పించాలి. అంటే తెల్లటి పుష్పాలతో అలంకరించాలి. అలాగే తెల్లటి నైవేద్యం లేదా తెల్లటి పాయసము లేదా తెల్లటి పొంగలు ఏదైనా పర్వాలేదు. తెలుపు రంగులో చక్కెర పొంగలి అవ్వచ్చు. తెలుపు రంగులో ఉన్నటువంటి నైవేద్యాన్ని మీరు తల్లికి సమర్పించండి. అలా ఐదు వారాలు ఒకవేళ మీకు శక్తి సహకరించకపోతే తెల్లటి పాలైనా సరే మీరు చక్కగా ఆ తల్లికి ముందర నైవేద్యంగా పెట్టిన తర్వాత వాటిని మీరు కాఫీ, టీలు ఏవైనా వాడుకోవచ్చు. ఇలా తెలుపు రంగులో చేసేటటువంటి నైవేద్యాన్ని గనక మీరు ఆ తల్లికి సమర్పించినట్లయితే తెల్లటి పుష్పాలతో అలంకరణ చేసే మీరు ఉన్నటువంటి ప్రతి కష్టము నష్టము నుంచి కూడా పూర్తిగా బయటపడి ఇంటి లోపల ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు బాగా కలిసి వస్తుంది. ఆ తల్లి స్వయంగా మీకు కోట్ల రూపాయలు ఇచ్చి మరీ వెళ్తుంది. అలాగే మీరు మరుసటి రోజు వచ్చేటప్పటికి అంటే శనివారం రోజున తెల్లటి పంచదార, బియ్యం కూడా మనకు తెలుపు రంగులో ఉంటాయి. కాబట్టి బియ్యము లేదా పంచదార ఎవరికైనా వస్త్రాలు కానీ దానం చేయడం కానివ్వండి, మీ శక్తికి తగ్గట్టుగా, మీ శక్తికి మించింది కాదండి. అలాగే వస్త్రాలు దానం చేయటము, అలాగే గోమాతకు కూడా కాస్త పచ్చిగడ్డి తినిపించడం, గోమాత కూడా ఏదైనా ఆహారంగా చిన్న బెల్లం ముక్క కానీ ఇవ్వండి, లేదా ఏదైనా ఆహారం తినిపించండి. అలాగే మీ ఇంటి వర వరండాలో పక్షుల మరియు మూగజీవాలు ఇలాంటివి వస్తూ ఉంటాయి. వాటికి కాస్త నీటిని త్రాగడానికి పెట్టడము, ఆహారంగా ధాన్యాలు చల్లటము, ఇలా ఇలాంటివి చేయటం వలన మీకు ఉన్నటువంటి ఏలినాటి శని మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోయి ఇప్పుడు ఏవైతే మీకు ఎదుగుదలకు అడ్డంకులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు ముందు ప్రత్యేకంగా ఒక ఐదు శుక్రవారాలు మాత్రం తెల్లటి పుష్పాలతో తెల్లటి నైవేద్యంతో ఇలా పూజ గనక చేసినట్లయితే మీకు లక్ష్మీదేవి స్వయంగా కోట్ల రూపాయలు మీ సొంతం చేస్తుంది. అలాంటి అవకాశాలను మీకు ఇస్తుంది. మీకున్నటువంటి అప్పులు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయేలా చేసి నాలుగు దిక్కుల నుంచి ధనం దూసుకు వస్తుంది. చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఒక కలుసుబాటు అనేది మీకు చూడగలుగుతారు. అలాగే ఇంటిని వాకిలిని కూడా తప్పనిసరిగా శుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రంగా ఉంచుకొని నియమ నిష్ఠాలతో మాత్రమే ఇలా చేసినప్పుడు మీకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. ఈ తులారాశి వారు ఇలా చేసుకోవడం వలన మీ తలరాతే మారిపోతుంది. అంటే అదృష్టం అనేది ఎప్పుడూ ఏదో ఒక రూపంలో ఎవరో ఒక మాట రూపంలో తెలియజేస్తుంది. లక్ష్మీదేవి కరుణ కటాక్షాల కోసం మనం ఎంతో ప్రయత్నాలు చేస్తుంటాం. కాబట్టి ఇంత చిన్న విషయానికి మీకు తెలిసినప్పుడు ఈ అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోవద్దు. ఇలా చేసి చూడండి, అసలు మీకు ఇక మార్పులు చేర్పులు చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంత బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. కటిక పేదవాడైనా సరే కుబేరుడిగా మార్చి మారిపోవాల్సిందే. డబ్బు నాలుగు దిక్కుల నుంచి ప్రవాహంలాగా వచ్చి పడుతుంది. అంత శక్తివంతంగా ఈ చిన్న పరిహారం అనేది పనిచేస్తుంది. కాబట్టి ఈ తులారాశి వారు చక్కగా ఇలా చేసుకోండి. మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయినట్లే. మీ అదృష్టాన్ని ఆపడం ఎవరి వల్లే కూడా కాదు. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ వెంటనే మీకు చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు.